హాయ్, హలో, నమస్తే. Welcome to Uma's kitchen. ఈరోజు కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇక లేట్ చేయకుండా ఈరోజు రెసిపీ ఏంటో చూడటానికి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియోలో మనం వంకాయ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ పద్ధతిలో చేశారంటే వంకాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వంకాయ పచ్చడికి ఇలాంటి వంకాయలు తీసుకోండి. ఇలా లేతగా ఉన్న వంకాయలు అయితే పచ్చడికి బాగుంటాయి. ముందు వంకాయల్ని ఇలా ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఈ సైజు ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కలన్నీ ఈ వాటర్లో వేసేసుకుందాం. మిగతా వంకాయలు కూడా ఇలాగే కట్ చేసేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న వంకాయ ముక్కలన్నీ సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వాటర్లో వేసుకుంటే వంకాయలు కలర్ మారకుండా ఉంటాయి. ముందు స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఇలా ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. ధనియాలు నువ్వులు ఇలా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఇలా ధనియాలు నువ్వులు ఒక నిమిషం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇలా కారానికి సరిపడే వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. నువ్వుల వలన పచ్చడికి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. తప్పకుండా నువ్వులు వేసుకోండి. ఇలా వేగిపోయినాయి కదా, ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా తీసిన వీటిని ఒక సైడ్ పెట్టేసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ముందు వేసింది కొంచెం ఉంది కాబట్టి కొంచెం వేసుకోండి. వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి వేసేసుకుందాం. ఇలా వంకాయ ముక్కల్ని లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి.
ఇలా ప్యాన్కి మూత పెట్టేయండి. ఇలా మూత పెట్టినప్పుడే ఒక 2-3 మినిట్స్ ఇలా వదిలేస్తే ఈ వేడికి ముక్కలు కూడా బాగా మెత్తబడతాయి. మధ్యలో ఇలా కదుపుకుంటూ ఉండాలి. ఇంకొకసారి మూత పెట్టేసుకుంటే ఒక 2 మినిట్స్లో మగ్గిపోతుంది.
ఇందులోకి కొంచెం అర స్పూన్ జీలకర్ర వేసుకోండి.
ఒక 2-3 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోండి. కొంచెం చింతపండు. వంకాయ ముక్కలు మనకు చక్కగా మగ్గిపోయినాయి కదా. కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. నేను కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకున్నాను, మీకు కావాలనుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే వంకాయ ముక్కల్ని చల్లారి పెట్టుకోవచ్చు. ఈ వంకాయ ముక్కలు చల్లారేలోపు వీటిని ఒకసారి మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు వంకాయ ముక్కలు కూడా దీంట్లో వేసేసుకుందాం. రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. కొంచెం పసుపు వేసుకోండి. ఎండుమిరపకాయలు వేసినప్పుడు మనం కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన వంకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా మీరు కూడా చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. మీకు గనక నా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.